జై బాబా. ఇప్పుడు విజయవాడ నుంచి వచ్చినటువంటి సోదరులు Prasanna Kumar గారు ఆ ప్రసంగం ఇరవై నిమిషాల పాటు ఉంటుంది. విశ్వం కోసం మెహెర్ బాబా భరించిన బాధల వెనుక పరమార్థం, అది కథాంశం. నజూ కొత్వాల్ గారు రాసినటువంటి he gives the ocean అనేటువంటి ఇంగ్లీషు పుస్తకానికి తెలుగు అనువాదం సోదరులు సివై చింతామణి గారి ద్వారా ప్రేమ మహాసాగరం అనే పేరున సిద్ధంగా ఉంది. బయట బుక్ స్టాల్లో అమ్మకానికి ఉంది. ఒక్కొక్క పుస్తకం ఖరీదు యాభై రూపాయలు. ప్రతి బాబా ప్రేమికుడు చదవవలసినటువంటి గ్రంథం.
అవతార్ మెహర్ బాబా కీ జై. నాకు ఇచ్చిన సబ్జెక్ట్ లోకి నేను వెళ్లే ముందు అయితే ఒక ఐదు నిమిషాలు ఖర్చైనా పర్వాలేదు, గోపి గారిని చూడంగానే నాకు ఒక ఆలోచన వచ్చింది. నిన్ననే ఆయన చూసి అడిగాను, గోపి గారు అనగానే ఆయనకు స్పెషాలిటీ ఉంది, ఐదు భాషల్లో ఒక పాట పాడతారు. ఆ పాట అంటే నాకు చాలా ఇష్టం. అడిగాను, ఏమండి పాడుతున్నారా మీరు అనేసి. లేదండి పాడతలేదు అన్నారు. వెంటనే ఆయన ఆయనకి అర్పణ ఇస్తూ, ఆయన ఎలాగో ఐదు భాషల్లో పాట పాడతలేదు కాబట్టి ఆయన కోసం నేను ఒక ప్రయత్నం చేస్తాను. Yesterday I was supposed to speak. No, yesterday I changed the schedule. I was supposed to speak at six thirty. But somehow at my request, they changed it to twelve thirty. Then at the time I was asking Mister Gopi, so why don't you speak? He said, मेरे तंदुरुस्त ठीक नहीं है भाई, मैं नहीं गाऊंगा, गाने को मौका दिया तो भी मैं नहीं गाऊंगा. அப்போ நான் அவங்கள கேட்டேன், என்னங்க நீங்க பாடலைன்னா எப்படி, இந்த ஃபங்க்ஷனே கொஞ்சம் குறையா இருக்குமே, நீங்க பாடுவீங்க நினைப்பேன்னு சொல்லி நான் இங்க வந்திருக்கேன், நீங்க பாடலைன்னா எப்படி? சரி, உங்களுக்கு அப்புறமா யாருக்காவது கத்து கொடுத்தீங்களா, உங்க பசங்கள்லாம் என்ன பண்றாங்க அப்படின்னு கேட்டேன். ಅವಾಗ ಅವರು ಹೇಳಿದ್ರು, ನನ್ಗೆ ಮಗ ಇಲ್ಲಪ್ಪ. ಇನ್ನೊಂದು ಹೇಳಿದ್ರು, ಮೆಹರ್ ಬಾಬಾಯೇ ನನ್ನ ಮಗ, ನನ್ನ ಮಗಕ್ಕೆ ಮದುವೆ ಮಾಡಿಸ್ತಿದ್ದೀನಿ ಅಂತ ನೆನ್ಕೊಂಡು ఈ కార్యక్రమం ఏర్పాటు ಮಾಡಿಸಿದೆ అని చెప్పారండి. ఏమన్నారో తెలుసా? నాకు నేను అడిగాను ఆయన్ని, మీ తర్వాత ఈ ఐదు భాషల్లో పాట పాడేందుకు ఎవరికైనా నేర్పించారా అనేసి. అయ్యా నాకు పిల్లలు లేరు, మెహర్ బాబానే నా కొడుకు, నా కొడుక్కి పెళ్లి చేస్తున్నాను అనుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను అన్నారు. ఇంత ప్రేమ నిండిన ఈ Kadiri పట్టణంలో నాకు ఒక అవకాశం దొరికింది. కానీ నా బాధ ఏంటంటే ఆయన బాధ గురించి చెప్పాలి. ఇంకొక బాధ ఏంటంటే నాకిచ్చిన సబ్జెక్టు ఇంతకు ముందు మాట్లాడిన వక్తలందరూ టచ్ చేశారు. ఇప్పుడు ఇంకొక విషయం ఏమిటంటే నాకిచ్చిన సబ్జెక్టులోనే విశ్వం కోసం బాబా భరించిన బాధల పరమార్థం. అరే పరమార్థం విశ్వం కోసం ఉంది కదా, ఇంకా నేనేం చెప్పను. నాకు మొన్న ముప్పై నిమిషాలు అన్నారు, ఇది ఇప్పటికి ఇరవై నిమిషాలకి తగ్గిపోయింది. సరే, ఈ విషయ సేకరణ అంతా ప్రారంభించాను బాబా బాధల గురించి. ముందు అరగంట ఏం చెప్తాను అనుకున్న వాడిని అమ్మో అరగంటలో చెప్పగలనా అనిపించింది. ఆ తర్వాత ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ఆపాలి అని ఒక సందేహం. సరే, మొదలు పెట్టడం ఆయనకు వదిలేశాను, ఆపడం ఎలాగో ఆయన చూసుకుంటారు. ఇందాకే పాట పాడారు, రాముడు నీవే కృష్ణుడు నీవే అనేసి. బాబా చెప్పారు, అప్పుడు రాముడుగా వచ్చింది నేనే, కృష్ణుడుగా వచ్చింది నేనే. రాముడుగా వచ్చినప్పుడు ఎలా ఉన్నారు ఆయన? శివధనుస్సుని ఒంటి చేత్తో విరిచేశారు. కృష్ణుడుగా వచ్చినప్పుడు గోవర్ధనగిరిని చిటికిన వేల మీద నిలిచిపెట్టారు. మరి మెహర్ బాబా వచ్చినప్పుడు చిరుగాలికి కంపించిపోయి సుముదర సుకుమార పుష్పంలా వచ్చారు. ఎండ వేడి తగిలితే పోతుందా అన్నంత సౌందర్యం ఆయనది. అంత సుకుమారంగా, అంత దేహదార్ఢ్యంతో ఇంత ముందు జన్మలు తీసుకున్న మీరు ఇంత బలహీనంగా, ఇంత సుకుమారంగా ఈ అవతారంలో ఎందుకు ఉన్నారు అని ప్రశ్న. దానికి బాబాయే ఖచ్చితంగా సమాధానం చెప్పారు మనకి. పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన ఈస్ట్ వెస్ట్ సవాసులు అనుకుంటాను, మెహర్చంద్ గారు తప్పు పట్టకండి, ఏదో ఒక Sahavas. I'm very weak at these things, figures. ఒక సహవాసులో బాబా చెప్పారు, భగవంతుడిలో తల్లి తండ్రి ఇద్దరూ ఉంటారు. తండ్రికి పుత్రోత్సాహం, తన కొడుకు విజయాలు సాధిస్తూ ఉంటే, తన కొడుకు బలాఢ్యుడై ఉంటే, తన కొడుకు ఆరోగ్యవంతుడై ఉంటే తండ్రికి పుత్రోత్సాహం కలుగుతుంది. కానీ తల్లికి ఎప్పుడంటే అందరిలోకి వీక్గా ఉన్న తన కొడుకు ప్రేమ, ఆయన తల్లి ప్రేమంతా ఎవరైతే వెనకబడి ఉన్నారో, ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళ మీద మాత్రమే ఉంటుంది తల్లి ప్రేమ. నే ఇంతవరకు ముందు అవతారాల్లో భగవంతుల్లోని తండ్రి ప్రేమను చూరగొన్నాను. అలాగే ఈ అవతారంలో భగవంతుడిలో ఉండే తల్లి ప్రేమను చూరగొనటానికి నేను ఇలా బలహీనుడినై వచ్చాను అని చెప్పారు. అది కేవలం ఆయన బయట బాహ్యంగా కనిపిస్తున్న బాధలకి ఒక అర్థం చెప్పటానికి, మనకి ఒక ధైర్యం చెప్పటానికి అయి ఉంటుంది. ఇందాకే చెప్పారు వక్త, I'm not this body అని బాబా చెప్తూ ఉండేవారు అనేసి. అది చాలా నూటికి నూరు పాళ్ళు నిజం. అసలు ఆయన అదే బాడీ అని అనుకుంటే, తనే ఈ శరీరము అని అనుకుంటే అంత బాధలు పడేవాడా? నేను చదువుతూ ఉంటే అనుకున్నాను, దేవుడై ఉండి ఇన్ని బాధలు ఎందుకు పడ్డాడా అని. ఆ తర్వాత అనిపించింది, దేవుడు కాబట్టే ఇన్ని బాధలు పడగలిగాడు అనేసి. ఇక్కడే ఉన్న బాబా ప్రేమికులు నిన్ననే నాతో అన్నారు, అది చదువుతూ ఉంటేనండి, చివరి ఘట్టం చదువుతూ ఉంటే నా కళ్ళమ్మడి నీళ్లు కారిని దారగా. నిజమే, ఇప్పుడు నేను ఆ చివరి ఘట్టం చెప్పి ఏడిపించనా? బాబా నాకు ఎంతటి పరీక్ష పెట్టారు. కానీ బాబా ఇచ్చా, నాకు ఈ సబ్జెక్ట్ ఇచ్చారు చెప్పాలి. ఇలాగే బాబా ఇన్ని బాధలు పడుతూ ఉంటే ఒక ప్రేమికురాలు అడిగింది, why Baba, why should you suffer, can't you avoid it? Baba ఎందుకు బాబా, మీకెందుకు ఇన్ని బాధలు? ఈ బాధలు మీరు ఎడం చేత్తో తొలగిస్తే తొలగిపోవా అని అడిగింది. దానికి బాబా ఏం సమాధానం చెప్పారో తెలుసా? సీరియల్లో సస్పెన్స్ లాగా ఆ సమాధానం చెప్పే ముందు మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నిన్న సాయంత్రం నేను ఇక్కడ బ్యాడ్జ్ పెట్టుకుని రావటం మర్చిపోయాను. భోజనాలకి పంపించారు క్యూలో. నేను భోజనాలకు వెళ్తున్నప్పుడు అడిగాను, ఏదండి మీ భోజనం టోకెన్ టోకెన్ ఏది అనేసి. నాకు భయం వేసింది, టోకెన్ లేదు, ఇంకా అన్నం పెట్టరేమో అనుకున్నాను. ఆ తర్వాత చూసి, లేదులేప్పా వీళ్ళంతా దూరం నుంచి వచ్చిన వాళ్ళు, లోకల్ వాళ్ళు కాదులే, మనోళ్ళే పోని. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ సహవాస కార్యక్రమం ఏర్పాటు చేసిన కార్యకర్తలు వాళ్ళకని కొన్ని పద్ధతులు ఏర్పాటు చేసుకున్నారు, కొన్ని రూల్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ రూల్స్ని అతిక్రమించకుండా ఈ కార్యక్రమం జరపాలి, జరిపించాలి అని వాళ్ళ ఉద్దేశం. బాబా అదే చెప్పారు, డివైన్ will, భగవదేచ్ఛ ఎలా ఉందో అలా జరగాలి. మీరందరూ నన్ను భగవంతుడు అని నమ్ముతున్నారు కదా, మరి భగవంతుడైన నేను నేను నా కోసం ఏర్పరచుకున్న ఈ విల్ని, ఈ పద్ధతిని మారుస్తానని ఎందుకు అనుకున్నారు? నేను ఏదైతే చెయ్యదలుచుకున్నానో అది చేస్తాను అని చెప్పారు బాబా. అలాగే ఇంకొక రోజు, నేను తేదీ చెప్పను, తప్పవుతుందో అన్న భయం, బాబా చాలా బాధలు పడ్డారు ఆ రోజు శారీరకంగా.
కొంచెం ఆ బాధంతా ఉపశమనం చెందిన తర్వాత స్త్రీ మండలి పక్కనున్నారు. బాబా కళ్ళమ్మడి దారగా నీళ్లు పడుతున్నాయట. అదేంటి అంత బాధపడినప్పుడు బాబా బాధపడలేదు, బాధ తగ్గిన తర్వాత బాబా కళ్ళమ్మడి బాష్పాలు ఎందుకు? అప్పుడు బాబా ఇచ్చిన వివరణ, these tears are not for my suffering, these tears are for the suffering of the world. ఈ కన్నీరు నా శరీరం అనుభవించిన బాధ కోసం కాదు, ఈ కన్నీరు ఈ ప్రపంచంలో ఉన్న బాధ కోసం నేను కన్నీరు కారుస్తున్నాను అని చెప్పారు బాబా. కాబట్టి మరి ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి, బాబా యొక్క బాధల వెనకాల ఉన్న పరమార్థం. బాబా చనిపోయే ముందు ముప్పై ఒకటి జనవరి పంతొమ్మిది వందల అరవై ఐదు కరెక్ట్గానే చెప్పాను, పొద్దున పది గంటలకి బాబా శరీరం అలా మంచం మీద నుంచి ఎగిరి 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 పడుతూ ఉంది. ఎవరు పట్టుకోలేకపోతున్నారు, స్పాజమ్స్ అంటారు. అలా బాధ ఒక తరంగంలాగా వస్తే ఆ శరీరాన్ని అలా ఉవ్వెత్తున లేపేస్తా ఉంది. ఎవరు బాబాని గట్టిగా పట్టుకున్నారు, అయినా ఆగటం లేదు. కానీ మెహరామాయి పక్కన ఉన్నప్పుడు మాత్రం ఆ స్పాజమ్స్, ఆ ఉలికిపాట్లు, ఆ ఎత్తెత్తి కొట్టడం లేదట. డాక్టర్ రామ్ గిండే పక్కన ఉన్నప్పుడు కూడా ఇది లేదట. అప్పుడు మండలి వాళ్ళు అనుకున్నారట, ఈ బాధ బాబా ఎలో చేసినప్పుడు మాత్రమే వస్తోంది, బాబా కావాలని తీసుకుంటున్నారు అంతే తప్ప ఆ బాధకి బాబా వసులవలేదు. బాబా డిస్కోర్సెస్లో చెప్పారు, మనమన్నీ ప్రారబ్ధ కర్మలు, మనకు వచ్చిన కష్టాలన్నీ కూడా సంచిత కర్మలు, ప్రారబ్ధ ప్రారబ్ధ కర్మలు అంటాం, మనం చేసుకున్నాం. కానీ భగవంతుడు అవతారుడై భూమి మీదకి వచ్చినప్పుడు అవి విజ్ఞాన కర్మలు, ఆయన అంతటా ఆయన నిర్ణయించుకున్న కర్మలు, ఆయనకి వచ్చి మీద పడని కాదు. ఆయనకి వెనక నిరంజనుడు అంటాం మనం భగవంతుడిని, ఏది అంటని వాడు. ఆయన కావాలని తెచ్చిపెట్టుకున్న కష్టాలు. అయ్యా భగవంతుడై వచ్చిన వాడు మానవాళికి ఏదో ఒక సందేశం ఇవ్వాలి అని అనుకున్నవాడు ఇన్ని కష్టాలు ఎందుకు పడ్డాడు? ఈ కష్టాల ద్వారా తన శరీరాన్ని కృంగి కృషించి నశింపచేసి ఈ మానవ జాతికి ఏమి సందేశం ఇవ్వదలుచుకున్నాడు? ఒక్కసారి ఆలోచిద్దాం. మన వాళ్ళు వేదాంత పరిధా పరిభాషలో చెప్తూ ఉంటారు, వ్యక్తం ద్వారా అవ్యక్తాన్ని చేరుకోవాలి. పక్కన పెట్టేద్దాం. శరీరం అంటే ఏమిటి? దానికి తెలుగులో అర్థం శరీరం అంటే నశించిపోయేది అని అర్థం. ఈ శరీరం మెట్లాగైనా నశించిపోతుంది. మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకోండి, ఎన్ని పద్ధతులు పాటించండి, తప్పకుండా నశించిపోతుంది. దీన్నే సంఘాతం అంటారు. అంటే మనకి సంభవించినది ఈ శరీరం ఎలా? పంచభూతాల ద్వారా. మరి అవతారుణ్ణి పంచసద్గురువులే ఎందుకు పిలిచారు? ఆరు మంది ఎందుకు పిలిచకూడదు? ఏడు మంది ఎందుకు పిలవకూడదు? పది మంది ఎందుకు పిలవకూడదు? కేవలం ఐదు మంది సద్గురువులు మాత్రమే పిలిచారు. నిరాకారుడైన అవతారుడు భగవానుడు పరాత్పర పరబ్రహ్మ సాకారుడై భూమి మీదకి రావటానికి ఐదు మందిని ఎందుకు ఎంచుకున్నారు? ఈ సృష్టిలో కనిపించే ప్రతి ఒక్కటి పంచభూతాలతోనే నిర్మితమై ఉన్నది. నీరు, నిప్పు, గాలి, ఆకాశం, జలం, ఇవన్నీ కూడా ఈ ఈ పంచభూతాలు కూడా భగవంతుణ్ణి మనకి చూపిస్తున్నాయి. దాన్నే మన వాళ్ళు లింగం అంటారు. లీనం గమయతి లింగం, లీనమై ఉన్న దాన్ని బయటకు పెట్టేది. ఈ పంచభూతాల్లో ఉన్న పరమాత్ముని మనకు బయటకు పెట్టి చూపించేది కాబట్టి అది లింగాత్మక ప్రపంచం అంటారు. చూడండి, మనకు కూడా ఐదు లింగాలు ఐదు పుణ్యక్షేత్రాల్లో ఉంటాయి. రామేశ్వరంలో సైకత లింగం మట్టితో చేసింది. కాశీలో జ్యోతిర్లింగం అంటే వేడికి అగ్నికి సంబంధించింది. కాళహస్తిలో వాయులింగం, ఇంకా శ్రీశైలంలో జలలింగం, ఇంకా చిదంబరం వచ్చేటప్పటికి ఆకాశలింగం. చూడండి, తెరతీయంగానే ఏముంటుంది మీకు? ఏం కనిపించదు, ఆకాశం. అదే చిత్ అంబరం. చిత్ అంటే జ్ఞానము, అంబరం అంటే ఆకాశము. జ్ఞానాకాశంలో ఉండేవాడు భగవంతుడు. చిదంబరంలో ఆకాశ శూన్యంలో ఉంటాడు, శూన్య స్వరూపుడై ఉంటాడు. ఈ ఐదు భూతాలతో నిర్మించబడిన ఈ శరీరం తిరిగి ఈ ఐదు భూతాలలో ఎప్పటికైనా కలప కలవక తప్పదు అన్నది. ఈ శరీరాన్ని చూసి మీరు ఎవ్వరూ బాధపడవద్దు, ఎప్పటికైనా ఇది కృషించిపోతుంది. మనలో ఉండే ప్రతి మానవుడికి ఉండే భయం, చచ్చిపోతాం, చచ్చిపోయేప్పుడు ఎలా ఉందో, ఈ కాలు చెయ్యి ఆడుతున్నప్పుడు పోతేనే బాగుండునమ్మా, మంచంలో పడి ఇంకోళ్ళ చేత చేయించుకోకుండా చచ్చిపోతే బాగుండమ్మా. వ్యర్థమైన ఆలోచనలు. ఎవరి చావు ఎట్లా నిర్ణయించబడిందో ఎవరికి తెలుసు? ఎందుకు చావు గురించి మీరు ఆలోచిస్తారు? బాబా చెప్పారు, ఒక చక్కటి ఉపమానం చెప్పారు చావు గురించి. ఒక పిల్లి ఉంది, దానికి ఆకలేసింది, వంటింట్లోకి వెళ్ళి పాలు తాగుతోంది. బయట యజమాని కర్ర పట్టుకుని నిల్చున్నాడు. ఆ పిల్లి యజమాని గురించి ఆలోచిస్తే పాలు తాగడం ఎంజాయ్ చేస్తుందా? అలాగే నువ్వు మృత్యు గురించి ఆలోచిస్తే జీవితాన్ని ఎంజాయ్ చేస్తావా?
నువ్వు జీవితాన్ని ఎంజాయ్ చేయి, మృత్యువుని గురించి ఆలోచించొద్దు అని బాబా ఖచ్చితంగా చెప్పారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఇరవై నాలుగు గంటలు బాబా పిలుపు కోసం వెయిట్ చేస్తున్నాం. అయ్యో కాలు ఉడికిపోయింది, చెయ్యి ఉడికిపోయింది, ఏమవుతుందో, చివరికి నా కొడుకు చూస్తాడా, కూతురు చూస్తుందా, కోడలు చూస్తుందా అంటూ ఏమేమో భయంతో పడతాం. ఎందుకు? అన్నీ నాకు వదిలేసి చిన్ నిశ్చింతగా ఉండమని బాబా చెప్పినప్పుడు, అన్ని ఆయన ఇచ్చ ప్రకారం జరుగుతున్నప్పుడు ఆయన చెప్పాడు, చూడండి నా శరీరాన్ని ఎంత కృషించుకున్నానో, ఎంత బాధలోనూ ఆయన దివ్యమైన ఆనందం అనుభవించాడు. చెప్పారు బాబా, స్వయంగా చెప్పారు, ఎన్ని బాధల్లోనూ నాకు ఊరట కలిగించేది నాకున్న డివైన్ బ్లిస్, ఇన్ఫినైట్ బ్లిస్. ఆ దివ్యమైన అపారమైన ఆనందం వల్ల ఇంత బాధను నేను భరిస్తున్నాను. And my sense of humour sustains me. Baba హాస్యప్రియుడు. ఈ హాస్యప్రియత్వం నాకు ఇంత బాధల్లోనూ ఊరట కలిగిస్తుంది అని చెప్పారు. నిన్న పాట పాడి ఇక్కడ చాలామంది మహిళలు లేచి వెళ్ళిపోయారు. ఒక మహిళ లేవలేక బాధపడింది, ఇట్లా చేతిలో ఉంచింది. ఇంకొక మహిళ చేయూతనిచ్చింది, కొంచెం దూరం లేచి డబక్కన పడిపోయింది. మళ్ళీ ఇంకోసారి లేపింది, రెండోసారో మూడోసారో చేయూతనిస్తే లేచి నిల్చుని బయటకు వెళ్ళింది. ఈ సంఘటన చూడంగానే నాకు బాబా సంఘటనే జ్ఞాపకం వచ్చింది. ఒకసారి ఇలాగే Sahavas ప్రోగ్రాంలో ఇస్తున్నారు. ఆ రోజు పొద్దున బాబూజీని పిలిచారు బాబా. ఆయన కాళ్ళంతా వణికిపోతున్నాయి, నిల్చోలేకపోతున్నాడు. బాబూజీ, మనం దర్శన ప్రోగ్రాం అరేంజ్ చేశాము, నా పరిస్థితి చూస్తే చూడు ఇలా ఉంది, నేను లేచి నిల్చోపడగలనా, నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ దర్శనం ఇవ్వగలనా, ఏమంటావు, ఏదో ఒకసారి నాకు సహాయం చెయ్యి అంటారు. బాబూజీ గట్టిగా చేతులు పట్టుకుని నిలుపుతారు. బాబా నిల్చుని మళ్ళీ కాళ్ళంతా వణికిపోవడంతో తప్పని కేలపడిపోతారు. అలా రెండు సార్లు మూడు సార్లు చేసిన తర్వాత ఆ తర్వాత నుంచో అని అంటే, ఏంటి ఇంత నిస్సహాయుడినైపోయాను, నా ప్రేమికులు నా దర్శనం కోసం ఎంతెంతో దూరాల నుంచి వచ్చారు, వాళ్ళకి దర్శనం ఇవ్వలేని నిస్సహాయ స్థితిలో నేనున్నానా అని బాబూజీతో అన్నారు. తర్వాత అందరూ అక్కడ ఉండే మండలి సభ్యులందరూ కూడా, ఈరోజు బాబా లేచి నిల్చోగలరా, వెళ్ళి దర్శనం ఇవ్వగలరా, ఈరోజు దర్శన కార్యక్రమం ఏమైపోతుందో అని అందరూ భయపడ్డారు. విచిత్రం ఏమిటో తెలుసా? లేవలేక లేవలేక లేచిన ఈయన గుమ్మం దాటంగానే జింక పిల్లలాగా అడుగులేసుకుని వెళ్ళిపోయాడు. చక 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 వెళ్ళిపోయాడు. మూడు నిమిషాల ముందు ఇంత బాధపడింది ఈ బాబా అయినా అని వాళ్ళందరూ ముక్కు మీద వేలేసుకున్నారు. ఏమిటిది నిజంగా? ఇప్పుడు మనకి అంధ ప్రేమికులు వచ్చారు. మహేవాలో జరిగిన సంఘటన ఇది. ఒక అంధ ప్రేమికుడు బాబా దగ్గరికి వచ్చి, బాబా నాకు కంటి చూపు ప్రసాదించు అని అడిగాడు. బాబా అడిగారు, ఇంత కల్మషం కపటం నిండిన ఈ ప్రపంచంలో ఏం చూడాలని నువ్వు కంటి చూపు అడుగుతున్నావు అనేసి. బాబా, ఈ ప్రపంచంలోనే కదా మీరు ఉన్నారు, మిమ్మల్ని చూడాలని నేను కంటికి చూపు అడిగాను అని చెప్తారు. బాబా చాలా సంతోషించి ఆయనకి కంటి చూపు ప్రసాదించారు.
అదే బాబా ఏడు మంది మంది మస్తుల పాదాలకు శిరసాన అది శిరసాభివందనం చేశారు కదా, అలా వందనం చేయటం వల్ల ఐ కాంటాక్ట్, I దాన్ని ఏమంటారు, ఇన్ఫెక్షన్, కంటి ఇన్ఫెక్షన్ తెచ్చుకున్నారు బాబా. ఒకళ్ళకి చూపు లేని వాళ్ళకి చూపు ప్రసాదించగలిగిన శక్తి ఉన్న బాబా ఏమీ లేని నిస్సహాయుళ్లాగా మనందరిలాగా ఐ ఇన్ఫెక్షన్తో ఎందుకు బాధపడవలసి వచ్చింది? ఇట్లాగే కాళ్ల గురించి చెప్తున్నాను. లేచి లేచి నిలబడలేక వెళ్ళిన ఆ బాబా నడవలేని వాళ్ళకి నడిపించే శక్తినిచ్చారు. మెడ్రాసులో మా ఇంట్లో మేము Sahavas ప్రోగ్రాం ఏర్పాటు చేసినప్పుడు డాక్టర్ శాంతాదేవి అని చెప్పి ఆంధ్ర మహిళా సభకి లోకల్ డైరెక్టర్ ఆవిడ. ఆవిడ తమ్ముడు వచ్చాడు మా ఇంటికి. చాలా నార్మల్గా ఉన్నారు. ఆయన చూస్తే మనకేమీ అనిపించదు. ఆయన చెప్పాడు, కొన్ని ఏళ్ల క్రితం నా రెండు కాళ్ళు చచ్చి పడిపోయినాయండి, వాళ్ళు చాలా ఐశ్వర్యవంతులు, ఫారెన్కి వెళ్ళి కూడా ట్రీట్మెంట్ చేసుకుని వచ్చాను, ఇక్కడ లోకల్ డాక్టర్స్ చేతులు కడిగేసుకున్నారు, ఫారెన్ డాక్టర్స్ మా వల్ల కాదని చేతులు ఎత్తేశారు, ఇంకా నా జీవితం మొత్తం ఈ కుర్చీకి అంకితమైపోవాలని నాకు తెలిసిపోయింది. సరే ఎలాగైనా సరే బాబా టాంబ్ని దర్శనం చేసుకోవాలని నాకు ఒక ఆకాంక్ష కలిగింది. మా వాళ్ళని తీసుకువెళ్ళమని చెప్పాను, వాళ్ళు తీసుకువెళ్ళారు. బాబా టాంబ్ వరకు ఆ చైర్లో కూర్చోపెట్టి తీసుకువెళ్ళారు. విచిత్రం, ఆ టామ్ దగ్గరికి, సమాధి దగ్గర చూడంగానే ఈయన లేచి నిలబడి గబగబా అడుగులు వేసుకుంటూ బాబాకి శిరస్సు వంచి నమస్కరించి తిరిగి వచ్చేసాడు. ఇది పుక్కిట పురాణం కాదు, ఎవరో చెప్తే వినది కాదు, స్వయంగా ఆయన చెప్తే వినది. అందరూ ఆశ్చర్యపోయారు. మళ్ళీ తిరిగి డాక్టర్స్ని కన్సల్ట్ చేశారు. Surgeon of surgeons, when he wills nothing is impossible. వైద్యో నారాయణ, వైద్యులకెల్లా వైద్యుడు, ఆయన నిర్ణయం చేసుకుంటే ఏ జబ్బైనా ఏ పాటిది. మరి కాళ్ళు లేని వాడికి కాళ్ళు ప్రసాదించిన తండ్రి నడవలేక ఎందుకు ఇంత బాధపడ్డాడు? దర్శనం గురించి మాట్లాడుకుంటున్నాం. దర్శనం గురించి చెప్తూ ఒక మండలి సభ్యుడు చెప్తాడు, బాబా దర్శనం అంటే ఏదో మామూలుగా వెళ్ళి చూసి రావటం కాదు. ఈ దర్శనం అంటే ఏమిటో తెలుసా? మీరు ఎప్పుడైతే బాబాని దర్శించుకున్నారో మీ సంస్కారాల బరువు మొత్తం అటువైపు ట్రాన్స్ఫర్ అయిపోయింది. అది మీ మీ అర్హతలను బట్టి మీ అందరి సంస్కారాలు ఆయన తీసుకుంటున్నాడు, మీ తరఫున ఆయన బాధపడుతున్నాడు. అనుకోవచ్చు, మేము బాబాని దర్శించుకున్నాం, మా కష్టాలు ఏం తప్పలేదండి, ఇంకా వస్తున్నాయి కష్టాలు.
సంస్కారాలంటే మీరు ఈ జన్మలో చేసుకున్న సంస్కారాలు కాదు. అప్పుడెప్పుడో పాడాడు అన్నమయ్య కాటుక కొండలు అని చెప్పేసి. ఎన్ని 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 జన్మల నుంచి పేరుకుపోయి ఉన్నాయి కొండలు. అన్ని కొండలు నెత్తి మీద పెట్టుకుని తిరుగుతున్నాం మనం. ఆ కొండల భారాల్లో కొన్ని తీసేస్తున్నాడు బాబా. ఆ అలా చెయ్యగలిగిన శక్తి ఒక్క బాబాకు తప్ప మరి ఇంకెవరికి, యోగులకి, సాధువులకి, సంతులకి మరెవ్వరికీ లేదు. మన సంస్కారాల భారాన్ని తాను ఆహ్వానించుకొని మన భారాన్ని తగ్గించగల శక్తి ఒక్క ఆ తండ్రికి మాత్రమే ఉన్నది. ఈ విషయం మనకి అర్థం కావాలంటే చాలా సమయం పడుతుంది. అట్లాగే ఆయనకి ఏం జరిగినా ఆయన ఇచ్చ ఉంటేనే, ఆయన అనుమతిస్తేనే. ఒకసారి ఈ యాక్సిడెంట్లో బాబాకి కాళ్ళు రెండు బాగా దెబ్బతిన్నాయి. ట్రాక్షన్ పెట్టారు, రెండు కాళ్ళకి ఇసుక సంచులు పెట్టారు. బాబా ఆ పడక మించి కదలటానికి లేదు. ఆ ట్రాక్షన్ పెట్టి పడక మీద పెట్టేసరికి వెనకాల బ్యాక్ అంతా కూడాను సోర్స్ వచ్చేసింది, పుళ్ళు, వీపంతా పుళ్ళు, ఎర్రగా కమిలిపోయి ఉన్నాయి పుళ్ళు, చూస్తానే భయంకరంగా ఉంది. అది కొంచెం ఉపశమనం అయిన తర్వాత రామ్ గిండెని పిలిపించారు. రామ్ గిండే డాక్టర్ బొంబాయి నుంచి వస్తారు. ఆయన చూసి డిఎస్ఎంఓ ఆయిల్ అని ఒకటి కొత్తగా వచ్చింది బాబా, అది మీ మీద ప్రయోగిస్తాను. ఇంతకుముందు నేను చాలామందిని మీద ప్రయోగించాను, నా పేషెంట్స్ని, చాలా బాగా పనిచేసింది. ఈ ఆయిల్ చేసే పని ఏమిటంటే ఈ నరాలని మొద్దు పరిచేసి ఆ బాధను తెలియకుండా చేస్తుంది. ఆ తర్వాత ఆ వ్యాధికి ఉపశమనం కలిగిస్తుంది. ఏంటి మరి ఈ ఆయిల్ అప్లై చేయమంటారా అని అడుగుతారు. బాబా నార్మల్గా ఏదైనా సరే వద్దు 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 అంటారు. ఎందుకంటే అంతకుముందు ఆయన ఆస్ట్రేలియా, అమెరికా సహవాస్కి వెళ్ళినప్పుడు క్లియర్గా చెప్పారు, నేను మీకు Sahavas ఇవ్వటానికి మాత్రమే వస్తున్నాను, ట్రీట్మెంట్ ఇవ్వటానికి కాదు. మీరెవరు అక్కడ నన్ను డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళొద్దు, హాస్పిటల్ చుట్టూ తిప్పద్దు. ఈ బాధ నాతో పాటు ఉంటుంది, నేను పిలిస్తే వచ్చింది, నేను పొమ్మన్నప్పుడే పోతుంది, ఏ వైద్యుడు ఈ బాధను నయం చేయలేడు అని ఆయన ఇంతకుముందు స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే అందుకనేసి ఆయన పర్మిషన్ అడిగారు, ఈ ఆయిల్ని అప్లై చేయమంటారనేసి. వెంటనే బాబా విచిత్రంగా సరే కానీ అన్నారు. రామ్ గిండే ఆ వెనకాల వీప్ మీద ఉండే పుళ్ళకు ఆ ఆయిల్ అంతా అప్లై చేశాడు. చేసి వెంటనే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వెంటనే చూస్తే ఇంకేముంది, ఆ వెనకాల భాగం అంతా ఇంకా కమిలిపోయింది. అసలు ఊహకు అందనంతగా ఆ వ్యాధి తిరగబడింది. గోహెర్కి పాల్పోలేదు, ఏం చేయాలో పాల్పోలేదు. వెంటనే మళ్ళీ రామ్ గిండేకి ఫోన్ చేసింది, ఏంటిది నువ్వేదో ఆయిల్ అప్లై చేసావు, ఇదంతా ఇలా వికటించింది, నువ్వు వచ్చి మళ్ళీ ట్రీట్మెంట్ చేయని చెప్పేసి. పాపం వాళ్ళ పరిధిలో ఉన్నంత వరకు అరిటాకులు తీసుకొచ్చి పెట్టారు, వెన్న తీసుకొచ్చి పూసారు, ఏం చేసినా కూడా అది పోలేదు. మళ్ళీ తర్వాత రామ్ గిండే వచ్చి మళ్ళీ ఏవో కొన్ని లోషన్స్ ఇచ్చి కొన్ని మందులు ఇస్తే పోయింది. అప్పుడు ఆయన బాబా దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతాడు, బాబా నా వల్లే మీకు ఇంత బాధ కలిగింది, నన్ను క్షమించండి. అప్పుడు బాబా అంటారు, ఇందులో నీ తప్పేమీ లేదు, ఇది జరిగితే, ఇది రాస్తే ఏమవుతుందో నాకు ముందే తెలుసు, నేను నాకు తెలిసే నేను నీకు పర్మిషన్ ఇచ్చాను, అనుమతినిచ్చాను, వెనకాల ఇది అప్లై చేయమని. ఈ బాధ భరించాల్సి ఉంది, నేను భరించాను. ఇందులో you need not feel guilty about it. దీని గురించి నీలో ఏ విధమైన అపరాధ భావన ఉండవలసిన పని లేదు అని ఖచ్చితంగా చెప్పారు. అంటే ఏమిటి బాబా చేస్తున్న పని? మన అందరి సంస్కారాలను తీసుకొని తాను సఫర్ అయ్యాడు. విశ్వం కోసం సఫర్ అయ్య అవ్వటం అంటే అది తానంతట తాను ఇన్ఫినిట్ బ్లిస్, ఇన్